హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని విషయాలను తెలుసుకోవాలి. అప్పుడే మీ ఇంటికి అలాగే మీ ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుంది. దేవాలయం నీడ కానీ దేవతల నీడను కానీ అసలు దాటకూడదు. అలాగే మీకు బంగారం దొరికితే దానిని ఇంట్లోకి తెచ్చుకోకూడదు. దానివల్ల మీకు చాలా అనర్థాలు జరగవచ్చు. దొరికిన బంగారం వెంటనే దానం చేయడం కానీ దేవాలయాలకు ఇవ్వటం కానీ చేయాలి. ముఖ్యంగా శుక్రవారం మరియు శనివారం రోజుల్లో హోటల్లో టిఫిన్లు తినడం, భోజనాలు చేయడం అసలు చేయకూడదు. ఈ రెండు రోజుల్లో ఇంట్లోనే భోజనం చేయాలి. అలాగే శనివారం శుక్రవారం రోజుల్లో మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ ఉండకూడదు. ఉదయం పూట టిఫిన్ మానేస్తే త్వరగా జుట్టు రాలిపోతుంది. అలాగే బాగా బరువు పెరిగిపోతారు. అలాగే ఒక మనిషికి నిద్ర అనేది చాలా అవసరం. ఒక మనిషి కేవలం ఏడు గంటలు నిద్రపోవాలి. ఒకవేళ ఐదు గంటలు మాత్రమే మీరు నిద్రపోతే మీరు త్వరగా చనిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఆడవాళ్ళు తలస్నానం చేయకూడదు. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే మీ కుటుంబానికి కీడు సంభవిస్తుంది. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో మగవారు క్షవరం చేయించుకోకూడదు. అలాగే గోర్లు తీసుకోకూడదు. తినేటప్పుడు తుమ్మితే చేయి కడిగి మళ్ళీ తినాలి. లేకపోతే మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆయుర్వేదం ప్రకారం రోజు తేనె తినడం వలన మతిమరుపు రాకుండా ఉంటుంది. తెలివితేటలు బాగా పెరుగుతాయి. అలాగే కరివేపాకు ఎక్కువగా తినటం వల్ల మీ జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. మీకు ఉన్న తెల్ తెల్ల వెంట్రుకలు నల్లగా మారుతాయి. ముఖ్యంగా ఇంట్లో పాడైపోయిన గడియారాలు ఉండకూడదు. ఒకవేళ ఉంటే వెంటనే వాటిని అక్కడి నుండి తీసివేయండి. ఇక పడక గదిలో డబుల్ బెడ్లు అసలు ఉంచకూడదు. బెడ్రూమ్లో ఎల్లప్పుడూ ఒకే మంచం ఉండేలా చూసుకోవాలి. రెండు మంచాలను కలిపి పరుపు వేస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం సన్నగిల్లుతుంది అని వాస్తు నిపుణులు తెలుపుతున్నారు. తద్వారా దంపతుల మధ్య గొడవలు ఏర్పడతాయి. మీ ముఖం కాంతివంతంగా తయారయ్యి అందంగా మెరిసిపోవాలంటే బొప్పాయి పండును పేస్టులాగా తయారు చేసి ఒక వారం రోజుల పాటు ముఖానికి అప్లై చేసుకోండి. ఇలా చేస్తే కేవలం ఏడు రోజుల్లోనే మీ ముఖం మెరిసిపోతుంది. మినరల్ వాటర్ కానీ ఫిల్టర్ వాటర్ కానీ రోజు తాగటం వలన మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయి కీళ్ళ నొప్పులు త్వరగా వస్తాయి. అలాగే బ్రాయిలర్ చికెన్ ఎక్కువగా తింటే మీరు త్వరగా చనిపోయే ప్రమాదం ఉంది. భోజనం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. ఇలా చేస్తే మీ శరీరంలో రక్త ప్రసరణ తగ్గుతుంది. దీనివల్ల మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. మీ వంటగదిలో పూజా గది మాత్రం ఉండకూడదు. వంటగదిలో చేసే పూజలకు ఎటువంటి ఫలితం ఉండదు. అలాగే ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మీ కోరికను రాసి ఆ బిర్యానీ ఆకును కాల్చండి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను పూల మొక్కలకు వేయండి. ఇలా చేస్తే మీ కోరికలు త్వరలోనే నెరవేరుతాయి.
ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు వెంటనే ఓం నమః శివాయ అని మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది. ఒక గ్లాసు నీటిలో కొంచెం జీలకర్ర పొడిని కలుపుకొని దాన్ని తాగితే క్షణంలో గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుంది. అతిగా ఆలోచించే వారికి త్వరగా మతిమరుపు వస్తుంది. అలాగే భోజనానికి ముందు నీళ్లు తాగితే మధుమేహం వస్తుంది. నిద్రపోయేటప్పుడు ఎడమవైపుకి తిరిగి పడుకోండి. ఎడమవైపు తిరిగి పడుకుంటే ఆరోగ్యానికి మంచిది. కుడివైపు తిరిగి పడుకుంటే గుండె సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మధ్యాహ్నం నిద్రపోవడం వల్ల మీకు గుండె సమస్యలు వస్తాయి. వారంలో మూడు రోజులు రాగులు తినడం వల్ల మీరు బాగా పొడుగు పెరుగుతారు. చాలామంది ప్యాకెట్లు అమ్ముతున్న ఇడ్లీ పిండిని, దోశ పిండిలను బయట తెచ్చుకుంటారు. అయితే శనివారం మాత్రం ఇడ్లీ పిండి, దోశ పిండిని బయట తెచ్చుకోకూడదు. ఎందుకంటే శనివారం రోజున మినపగుళ్ళు కొనకూడదని అంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయట. ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లో నిజమవుతుందని, ఎవరైనా చనిపోయినట్టు మీకు కల వస్తే దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు. ఇలాంటి కలలు కనుక మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం. మీ కలలో మీ మరణం కనిపిస్తే అది శుభప్రదం. మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారని అర్థం. చాలామంది బాత్రూంలో చీపురును ఉంచుతారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ బాత్రూంలో చీపురును ఉంచకూడదు. ఇలా ఉన్న ఇళ్లలో ఎప్పుడూ డబ్బు కష్టాలు వస్తాయి. ఇంట్లో సుఖశాంతులు ఉండవు. నలుపు రంగు, ఎరుపు రంగులో ఉన్న బకెట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ వాష్రూంలో ఉంచకండి. కొందరు స్నానం చేసిన తర్వాత మిగిలిపోయిన నీటిని అలాగే బకెట్లో ఉంచుతారు. కానీ పొరపాటున కూడా ఇలా చేయకూడదు. స్నానం చేసిన తర్వాత మిగిలిన నీటిని పారపోసి మంచి నీటితో నింపాలి. అలాగే పుట్టినరోజు నాడు కొవ్వొత్తులను ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదడం చాలా అపరాధం. ఇలా చేస్తే మీ ఇంటికి కలిసిరాదు. చాలామంది తమ ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని తమ ఇంటి గుమ్మానికి రాక్షసుల ఫోటోలు తగిలిస్తారు. కానీ ఇది మన ఇంటి గుమ్మం ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ రాక్షసుల ఫోటోలు ఉంచకూడదు. దీనివల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు వస్తాయి. మీ వంటగదిలో ఉప్పు ఖాళీ అవ్వకుండా జాగ్రత్త పడాలి. వంటగదిలో ఎల్లప్పుడూ ఉప్పు నిండుగా ఉండాలి. పెళ్ళైన స్త్రీలు స్నానం చేశాక తడి చేతులతో కుంకుమ పెట్టుకోకూడదు. ఇలా చేస్తే తమ భర్తకు కీడు సంభవిస్తుంది. మీ పూజా గదిలో తప్పనిసరిగా వినాయకుని ఫోటో పటం ఉండాలి. మరీ ముఖ్యంగా మీ పూజా గదిలో ఉండే దేవుని ఫోటోలు ఎదురెదురుగా ఉండకూడదు. మీ ఇంట్లోకి అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని అర్థం. అలాగే మీ కుడి చేతిలో నిరంతరం దురద పుడుతుంటే మీకు ఆర్థికపరమైన విషయాల్లో లాభాలు వస్తాయని. ముఖ్యంగా నెలసరి సమయంలో భార్యాభర్తలిద్దరూ కలిసి భోజనం చేయకూడదు. అలాగే నెలసరి వచ్చిన స్త్రీలు తన భర్తకు అన్నం వడ్డించరాదు. మొదటి మూడు రోజులు మాత్రం తలకు నూనె రాయకూడదు. చాలామంది ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకుంటారు, కానీ అలా చేయకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.